మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో ముఖ్యంగా ఎనభై ఏడు కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఆయాలు, నైట్ వాచ్మెన్లు జీతభత్యాలకు పాఠశాలలో పరిశుభ్రత కోసం ఎనభై ఏడు కోట్ల తొంభై లక్షల నలభై మూడు వేల నిధులను అయితే విడుదల చేస్తూ విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ సోమవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. గత నాలుగు నెలలుగా పెండింగ్లో ఉన్న ఆయా వాచ్మెన్ల, నైట్ వాచ్మెన్ల జీతభత్యాలను చెల్లింపుతో పాటు పాఠశాల పరిశుభ్రత కోసం టీఎంఎఫ్ టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ను కూడా విడుదల చేశారు. దీంతో ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ నెల ఒకటి నుంచి కేంద్ర విద్యాశాఖ ఆదేశాలతో పాఠశాల స్వచ్ఛత ఒక పక్వాడా కార్యక్రమాలు అయితే ప్రారంభించారు. ఇందులో భాగంగా పారిశుధ్యము, పరిశుభ్రతపై వివిధ కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంది. పదిహేను రోజుల పాటు స్వచ్ఛత పక్వాడా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఈ నేపథ్యంలో పాఠశాల మరుగుదొడ్లు మరమ్మతులు, పారిశుధ్య నిర్వహణ నిమిత్తం అధికారులు అయితే నిధులు విడుదల చేయడంతో ఉపాధ్యాయులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి అంటే ఈ ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.